హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ Christmas అండి. ఇక్కడైతే అదే చెప్తున్నాను. ఇంకా ఉదయం వచ్చేసి టిఫిన్ అయితే చేస్తున్నానండి. సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. సేమియా ఉప్మాకి సేమియాలు వేయించుకుంటేనే సేమియా ఉప్మా చాలా పొడి పొడిగా అయితే వస్తుందండి. సేమియాలు వేయించుకోకుండా అలాగనే చేసేసుకుంటే ముద్దగా ఉంటుంది, అలాగైతే తినాలనిపించదండి. ఇలా సేమియాలు వేయించుకొని మనం సేమియా ఉప్మా చేసుకుంటే చాలా పొడి పొడిగా అయితే వస్తుందండి. ఇక్కడైతే నేను కావాల్సినంత అయితే సేమియాలు అయితే వేయించుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి. సేమియా ఉప్మాలోకి జీడిపప్పు, రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. విడిగా తీసి పెట్టినేమో semiya payasam అయితే చేస్తున్నానండి. సేమియా ఉప్మాకి పోపు అయితే పెట్టేస్తున్నానండి. కొంచెం ఆయిల్ అయితే వేసాను. పోపు దినుసులు ఇక్కడ జీడిపప్పు బదులు వేరుశనగ గుళ్ళని కూడా వేసుకోవచ్చండి. ఇవి కూడా చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా అయితే వేసేసుకొని పోపు కూడా అయితే బాగా అయితే వేయించుకోవాలి. ఒక కప్పు సేమియాకి ఒకటిన్నర వాటర్ అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుందండి. ఇక్కడ పోపు వేగిన తర్వాత వాటర్ అయితే వేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసాను. నేను ఆ కప్పుతో ఒకటిన్నర వాటర్ అయితే వేసినానండి. ఒక్క కప్పు సేమియా అయితే తీసుకున్నాను నేనైతే. వాటర్ అయితే వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా అయితే వేసేసుకొని పోసిన ఆ వాటర్ అన్నీ కూడా బాగా మరిగించుకోవాలండి. మరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న ఆ సేమియాలు కూడా అయితే వేసుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడు మనకి ఎక్కడా కూడా ముద్ద కట్టకుండా అయితే ఉంటుంది. కలుపుకుంటూ వేసుకుంటే దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడైతే నీరంతా కూడా ఇనకటానికి అయితే వచ్చినాయి. కొంచెం వాటర్ అయితే ఇంకా ఉన్నాయండి. ఆ నీరంతా కూడా పోయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సేమియా ఉప్మా అయితే మనకి రెడీ అయిపోతుంది. ఈ సేమియా ఉప్మాలో కొంతమంది ఆవకాయ పచ్చడి, అలాగనే టమోటా పచ్చడి అలా ఉంటాయి కదండి, అవి కూడా ఎన్ని వేసుకోవచ్చు. కొంతమంది కారపొడి, మరి కొంతమంది ఏమో పంచదార అయితే వేసేసుకొని తింటారు. మేమైతే కారపొడి అయినా వేసుకుంటాను. మా పిల్లలు అయితే కొంచెం చక్కెర అయితే వేసుకుని తింటారండి. ఇక్కడ సేమియా ఉప్మా అయితే కూడా బాగా నీరైతే పోయింది. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుంటే దించేసుకుంటే సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఇంకా ఈ Christmas కదండి, ఇంకా పండగ కదండి Christmas అయితే ఇంకా స్వీట్ అయితే చేస్తున్నాను. ఇంట్లో అయితే సేమియా అలాగనే సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తున్నానండి. సగ్గుబియ్యం కూడా అయితే వాటర్ కాగిన తర్వాత సగ్గుబియ్యం అయితే వేసేసాను. అవి ఒక పక్క ఉడుకుతూ ఉన్నాయండి. పిల్లలకి మా వారికి అయితే టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. సేమియా ఉప్మా చూడండి, చాలా పొడి పొడిగా అయితే ఉంది. అలాగనే ఆరిపోయిన తర్వాత కూడా పొడి పొడిగానే వస్తుందండి. ఇలా సేమియా సేమియాలు కానీ వేయించుకుంటే. ఇక్కడైతే మా వారికి అయితే ఇస్తున్నాను. కారపొడి అయితే వేసాను. వీడియోస్ పెట్టక త్రీ డేస్ అయితే అయిందండి. ఇంకా కంటిన్యూగా అయితే పెడుతూ ఉంటాను వీడియోస్ అయితే. పండగ హడావుడిలో వీడియోస్ ఏం పెట్టలేదండి. అది కాక నా చెయ్యి కూడా అయితే బాగోలేదు. ఎందుకు ఏందని నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి.
ఇక్కడ ముందైతే సగ్గుబియ్యం వేసాం కదండి, ఆ సగ్గుబియ్యం కూడా అయితే బాగా ఉడికిపోయాయి. ఉడికిన తర్వాత నేను ముందుగా వేయించి పెట్టుకున్న సగ్ సేమియా కూడా వేసానండి. సేమియా వేసిన తర్వాత ఉడికించుకొని దాంట్లో కాచిన పాలు వేసుకుంటే semiya payasam అయితే చాలా బాగుంటుందండి. అవి అయితే మరొక గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఇక్కడ దాంట్లోకి అయితే జీడిపప్పు అలాగనే కిస్మిస్ కొంచెం నెయ్యి అయితే వేసేసుకొని ఫ్రై చేసుకొని ఆ సేమియా పాయసంలోకి వేసుకుంటే చాలా బాగుంటాయండి. కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు వీటితో పాటు. నేనేమి కొబ్బరి అయితే ఏమి వేయలేదండి. కొబ్బరి వేస్తే పిల్లలైతే తినరు, అలాగనే తీసేసి పక్కన పెడతారండి. అందుకని చెప్పేసి నేను ఏమి వేయలేదు. సేమియాలు కూడా అయితే బాగా ఉడికిపోయినాయండి. వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా అయితే వేగాయి. వేగి వేగిన తర్వాత పక్కన అయితే పెట్టేసానండి. ఇక్కడైతే మూడు యాలకులు అయితే దంచి అయితే వేసేసాను. ఆ తర్వాత స్వీట్కి సరిపడా చక్కెర అయితే వేసానండి. మీరు చక్కెర ప్లేస్లో బెల్లమైనా వేసుకోవచ్చు. బెల్లం కూడా బాగుంటుందండి. పిల్లలు షుగర్ ఉన్న వాళ్ళు, పిల్లలకైనా బాలింతలు ఉంటారు కదండి, వాళ్ళు కూడా బెల్లం వేసుకొని వేసింది తినొచ్చు. ఇక్కడైతే ముందు పాలు కాచి పక్కనైతే పెట్టేసుకున్నానండి. అవి పూర్తిగా అయితే చల్లారిపోయాయి. సగ్గు బియ్యము అలాగనే సేమియా అవన్నీ కూడా ఉడికిన తర్వాత చక్కెర వేసి గ్యాస్ ఆఫ్ చేసానండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత పాలు అయితే వేసేసాను. పాలు వేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా అయితే వేసానండి. semiya payasam అయితే రెడీ అయిపోయింది. ఈ సేమియా పాయసము వేడి వేడిగా తిన్నా బాగుంటుందండి. అలాగనే కొంతమంది అయితే ఈ semiya payasam చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటారు. ఇక్కడ చిన్న టిఫిన్లు అయితే వేసి మా ఫ్రెండ్కి పంపించాలని చెప్పేసి మా బాబుకి అయితే ఇచ్చి పంపించేసానండి. ఇక్కడ మా మా బాబుకి కూడా అయితే వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఇచ్చాను. మా పాపను కూడా మా మా అత్తయ్య అయితే తలస్నానం అయితే చేయించిందండి. అలా పిల్లలను కూడా అయితే రెడీ చేసిన తర్వాత నేను కూడా అయితే రెడీ అయిపోయానండి. మందిరానికి అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మొన్న రీసెంట్గా అయితే మా మరిది అయితే కారు తీసుకున్నాడండి, సెకండ్ హ్యాండ్ అయితే. మా వారు, నేను, మా అత్తయ్య వాళ్ళందరూ కూడా కలిసి మందిరానికి అయితే వెళ్తున్నాము.
ఈ డిసెంబర్లో వర్షాలు పడుతున్నాయని నేనైతే డిసెంబర్లో వర్షాలు ఎప్పుడైతే చూడలేదు. ఈ సంవత్సరం Christmas రోజు కూడా అయితే వర్షం అయితే పడుతుందని ముందు రోజు నుంచి అయితే మేమైతే ఇక్కడ మందిరానికి అయితే వచ్చేసామండి. మందిరానికి వచ్చిన తర్వాత సండే స్కూల్ పిల్లలకైతే కంఠస్థ వాక్యాలు, బైబుల్ రీడింగు, బైబుల్ ఎగ్జామ్ అయితే పెట్టేసి వాళ్ళకు ఒక రోజు ముందు రోజు పెట్టేశారండి. ఆ తర్వాత వాళ్ళకైతే బహుమతులు అయితే ఇచ్చారు. మందిరం అదంతా కూడా చూసుకొని అయితే ఇంటికైతే వచ్చేసామండి. ఆ తర్వాత ఇంకా వంటలు అయితే చేసేసుకోవాలి కదా. ఇక్కడ మిక్సీకి అయితే మసాలా అయితే పట్టలేదు పట్టట్లేదండి. అత్తయ్య వాళ్ళు అయితే రోట్లో అయితే నూరుతారని చెప్పేసి అన్నారు. వాళ్ళకైతే అల్లము, చిన్నులపాయలు అవన్నీ కూడా అయితే ఇచ్చేసాను. నూరుతూ ఉన్నారు. నేనైతే ఇక్కడైతే వంట అయితే చేస్తున్నాను. ముందైతే రైతా చేస్తున్నానండి. ఇంకా రైతా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ వేసేసి కొత్తిమీర కూడా వేసేసి కలిపి పక్కన పెట్టేసానండి.
మందిరానికి వెళ్ళే ముందు అయితే నేను మినపగుళ్ళు అవి కూడా అయితే నానబెట్టేసానండి. ఇంటికి వచ్చేసరికి ఇవి కూడా అయితే నానిపోయాయి. ఆ తర్వాత నేను మిక్సీకి అయితే పడుతున్నానండి. మిక్సీకి పట్టుకున్న గ్రైండర్కి పట్టుకున్నా కానీ గారెలు చాలా బాగుంటాయి. మిక్సీకి పట్టుకున్నప్పుడు ఏంటంటే మనం పట్టేసుకొని ఒక అరగంట కానీ పావు గంట కానీ కలిపేసుకొని పక్కన పెట్టుకుంటే పొంగుతూ చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి. నేనైతే ఒక పావు కేజీ దాకా అయితే వేసాను, మనిషికి రెండు రెండు దాకా చొప్పున అయితే. ఈ అత్తయ్య అయితేనేమో మా అత్తయ్య వాళ్ళ చెల్లెలండి, మూడో చెల్లెలు. అండ్ ఇక్కడైతే చికెన్కి పులావుకి కావలసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగనే మసాలా అన్నీ కూడా రెడీ అయిపోయాయండి. గారెపిండిలోకేమో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ కూడా అయితే కట్ చేసి అయితే వేసాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా అయితే వేసేసి కలిపి పక్కన పెట్టేసుకొని ఇంకా చికెను పులావు అవన్నీ చేసేసుకునే లోపల ఇవి కూడా అయితే నానిపోతుందండి. నానితే పిండి నానినా కానీ క్రిస్పీగా అయితే వస్తాయి. ఇంకా అలాగా కలిపేసి పక్కన పెట్టేసిన తర్వాత ఈ చికెన్ అయితే ముందుగానే అయితే ఉడికించి పక్కన పెట్టేసానండి. ఈ చికెన్ అయితే చికెన్ ఫ్రైకి అయితే చేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ ఉడికించిన చికెన్ అయితే వేస్తున్నాను. ఆ chicken fry ఏమో పప్పుచారు, అలాగనే సాంబారు వాటిలోకి అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసేమో నాటుకోడి పైన స్కిన్ తీయించుకొని అయితే వచ్చేసారు మా వారైతే. మామూలు చికెన్ లాగానే ఉంది కదా, అదైతే నాటుకోడి అండి. ఇక్కడ వచ్చేసేమో ఫ్రై కూడా అయితే ముక్క వేగిందండి. ఆ తర్వాత రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసి, ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు వేగితే సరిపోతుందండి. ముక్క వేగింది కదా, కానండి ఫ్రై కూడా అయితే చాలా బాగుంది. ఈ విధంగా అవి కూడా వేగిన తర్వాత ముందుగా ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసేసి పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలండి. మరి క్రిస్మస్కి మీరు ఏమేమి చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అందరూ క్రిస్మస్ బాగా జరుపుకున్నారా?
వర్షాలు పడటం వల్ల బాగా చలి కూడా అయితే ఎక్కువగా అయిపోయిందండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే పచ్చివాసన అయితే పోయిందండి. ఆ తర్వాత తగినంత కారము, ఒక అర స్పూన్ ఏమో ధనియాల పొడి అవి కూడా వేసేసి కలిపేసుకోవాలండి. కారం పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకొని మూత అయితే పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుంటే chicken fry అయితే రెడీ అయిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇక్కడ కొత్తిమీర కూడా అయితే వేసేసి కలిపి పక్కన పెట్టేసుకుంటే chicken fry అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడైతే
చూడండి, ముక్క కూడా ఏ ముక్క ఆ ముక్క కూడా విడివిడిగా ఉంది. ఎక్కడ మాడిపోకుండా అయితే చికెన్ ఉడకబెట్టుకొని అయితే నేను ఫ్రై అయితే చేస్తాను. రెండు మూడు రకాలు చేసుకోవచ్చని ఫ్రై అయితే.
chicken fry అయిపోయిన తర్వాత వేరే ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టేస్తున్నానండి. ఈ కడాయిలోనే chicken curry అయితే చేద్దామని చెప్పేసి ముందుగానే చికెన్ కర్రీలోకి అయితే ఉల్లిపాయలు కూడా అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కర్రీలోకి సన్నగా కట్ చేసుకుంటే త్వరగా వేగుతాయి, అలాగనే కర్రీలోకి అయితే కలిసిపోతాయండి. కర్రీ కొంచెం దగ్గరగా అయితే ఉంటుంది. సన్న ముక్కలు అయితే ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయలు వేసిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకొని కొంచెం కరివేపాకు కూడా అయితే వేసేసానండి. ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత మీడియం సైజు మూడు టమోటాలు అయితే కట్ చేసుకున్నానండి. కొంచెం గ్రేవీ కోసం అయితే ఎక్కువ ఎక్కువగా గ్రేవీ కోసం అయితే టమోటాలు మూడు అయితే వేసాను. మీరు రెండైనా వేసుకోవచ్చు, ఒకటైనా వేసుకోవచ్చు అని నేనైతే మూడు అయితే వేసాను. టమోటాలు కూడా వేసేసిన తర్వాత అవి కూడా టమోటాలు మగ్గించుకోవాలండి. ఆ తర్వాత ముందుగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. ఈరోజు ఎక్కువ ఎక్కువగా మసాలాలు అయితే వే వేయకుండా pulao, chicken fry, chicken curry అయితే చేస్తున్నానండి. తక్కువ తక్కువ మసాలా అయితే వేస్తున్నాను. నాటుకోడి కూర అయితే కేజీన్నర అయితే తీసుకున్నామండి. ఆ కేజీన్నరకు తగ్గట్టు ఒకటిన్నర స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. పచ్చివాసన పోయేంత వరకు ఉంచేసిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా అయితే తీసేసుకొని ఉల్లిపాయ మసాలా అవన్నీ వేగిన దాంట్లో చికెన్ అయితే వేసేసాను. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూను పసుపు అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి. మసాలా రోట్లో నూరుకున్నది చాలా కమ్మగా అయితే ఉంటాయండి కర్రీస్కి అయితే. అలాగనే మిక్సీ పట్టుకున్నా కానీ బాగుంటాయి. ఒకవేళ రోలు ఉంటే రోట్లోనే నూరుకోనండి మసాలా అయితే, కర్రీస్ అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఇక్కడ ఉప్పు పసుపు అయితే వేసేసిన తర్వాత కలిపేసుకొని ఒకసారి మూత అయితే పెట్టేసుకుంటే చికెన్ నుంచి నీళ్ళు అయితే మనకి ఊరుతాయి. ఆ నీళ్ళతోనే ఒక పది నిమిషాల దాకా అయితే నేనైతే ఉడికిస్తాను. మధ్య మధ్యలో మనం ఈ కర్రీ అనేది చూసుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా అయితే. నీళ్ళు చూడండి చికెన్ నుంచి ఏ విధంగా అయితే ఊరాయో ఈ విధంగానే నేను ఒక పది నిమిషాల దాకా అయితే ఆ మసాలాలోనే ఉడికించి ఆ తర్వాత నేను కారం అదైతే వేస్తానండి. ఇక్కడైతే మా వారితో అయితే నేనైతే మాట్లాడుతున్నాను. వంటలు ఎక్కడి దాకా వచ్చాయి వంటలమ్మ అనుకుంటే అయితే మాట్లాడుతున్నాడండి. చూడండి వచ్చాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ chicken fry అయితే ముందైతే చేశాను కదండి. chicken fry అయితే మా ఇంట్లో ఫేమస్ అయితే అయిపోతుంది. ఎట్లా చేసినా కానీ అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ అయితే తింటూ ఉంటారండి. చూడండి మీరు ఒకసారి. ఇక్కడేమో మా అత్తయ్య వాళ్ళు అయితే మాట్లాడుతూ ఉన్నారండి. ఈ వర్షాల కారణాల వల్ల పంటకు వచ్చిన వరి కూడా అయితే చాలా నష్టపోతున్నారండి. మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు వాళ్ళైతే వరి పంట మిరప పంట అయితే వేశారండి. పాపం వాళ్ళైతే చాలా బాధపడుతున్నారు. రైతులందరూ కూడా పంటకి ఒక చేతికి వచ్చిన తర్వాత అలా నష్టపోతే బాధగా ఉంటుంది కదండి. ఇక్కడైతే chicken curry ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత తగినంత కారము, ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను గరం మసాలా అయితే వేసేసానండి. వేసిన తర్వాత కలిపేసుకొని మరలా అయితే ఒకసారి మూత అయితే పెట్టేసుకుంటే కారం అనేది పచ్చివాసన అయితే పోతుంది. ఆ తర్వాత తగినన్ని వాటర్ అయితే వేస్తున్నానండి. ఇక్కడ నాటుకోడి కర్రీ కదండి, కొంచెం వాటర్ ఎక్కువగానే పడతాయి. కుక్కర్లో వేస్తే తక్కువగానే పడుతుందండి, త్వరగా అయితే ఉడుకుతుంది. కుక్కర్లో అయితే ఉడికించట్లేదు, ఈ కడాయిలోనైతే నేను ఉడికిస్తున్నానండి. తగినన్ని వాటర్ పోసుకున్న తర్వాత సాల్ట్ అయితే సరిపోలేదండి, మరలా అయితే సాల్ట్ అయితే వేసేసి మరొక గ్యాస్ మీద అయితే పెట్టేసాను. ఇక్కడైతే పులావ్కి అయితే పెట్టానండి. మరలా అయితే పులావ్ ఆయిల్ మీరు నెయ్యి అయినా వేసుకోనండి, కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని పలావ్ దినుసులు చెక్క, లవంగ, యాలక్కాయ మొగ్గ, అనాస పువ్వు, షాజీరా ఇవన్నీ కూడా అయితే వేస్తున్నాను. బిర్యానీ ఆకు అయితే లేదండి, ఉందనుకొని అయితే నేనైతే తేలేదు. చూస్తేనే బిర్యానీ ఆకు అయితే అయిపోయింది. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కొంచెం జీడిపప్పు కూడా వేసేసి ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఉల్లిపాయలు అయితే వేపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటేనే పులావ్కి అనేది రుచిగా అయితే ఉంటుందండి. ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపినాను. అవి క్లిప్పింగ్స్ అన్నీ కూడా మిస్ అయిపోయాయి. కొత్తిమీర, పుదీనాకు అవి కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు అయితే సరిపోతాయండి. ఆ చొప్పున నేనైతే వాటర్ అయితే వేసేసాను. వాటర్ వేసేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసాను. చూసుకొని అయితే ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే చికెన్ కర్రీలు అలాగనే పులావ్లో కూడా సాల్ట్ అయితే వేస్తున్నాం కదా, రెండు కలుపుకొని తిన్నప్పుడు మనకి ఎక్కువ కాకుండా అయితే ఉండేటట్టు అయితే చూసుకోవాలి. ఎక్కువైతే మనమైతే తినలేమండి, తక్కువైనా కానీ మనం మరలా కలుపుకొని అయితే తినేయచ్చు. అందుకని చెప్పేసి నేను కర్రీలో తగ్గించి వేసాను. అలాగనే పులావ్ కూడా తగ్గించి వేసానండి ఉప్పు అయితే. ఇక్కడ గారెపిండి అలాగనే రైతా అవన్నీ కూడా చేశాను కదా, కొంచెం ఆడ బాగోలేదని చెప్పేసి అక్కడక్కడ సర్దేసి నీట్గా అయితే తుడిచి పక్కన పెట్టేశానండి. ముందుగానే నేను బియ్యం అయితే నానపెట్టేసుకున్నాను కదా, అవి కూడా అయితే ఎసురు కూడా అయితే మరిగిపోయాయి. మరిగిన తర్వాత బియ్యం కూడా అయితే వేస్తున్నాను. ఇక్కడ నేను ఎప్పుడు పులావ్ కానీ బిర్యానీ కానీ చేసేటప్పుడు రైస్ మాత్రం ముందుగానే ఒక అరగంటకు ముందే క్లీన్ చేసి అయితే పక్కన పెట్టేసుకుంటానండి. అప్పుడు మనకి రైస్ అనేది పొడి పొడిగా అయితే ఉంటుంది, ముద్దగా అయితే రాదండి. ఇదిగో రైస్ అంతా కూడా వేసేసి ఇక్కడైతే గరిటెతో ఎక్కువగా అయితే కలిపేసుకోకూడదండి. ఎక్కువ కలిపేసుకుంటే ఏంటంటే బాస్మతి రైస్ విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటాయి. నేను బాస్మతి రైసు మామూలు రైస్ అయితే రెండు కలిపి అయితే ఎప్పుడు చేసినా నేను ఆ విధంగా చేస్తానండి. ఇక్కడ వచ్చేసి కర్రీ కూడా అయితే ఉడికిపోయింది. లాస్ట్గా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసానండి. అసలు కర్రీ కూడా చాలా మంచి వాసన అయితే వస్తుంది ఇల్లంతా కూడా. ఇంకా గరం మసాలా, చికెన్ గరం మసాలా వేసాను కానీ చికెన్ మసాలా ఇంకా అలాగే ఏమీ అయితే వేయలేదండి. గరం మసాలా ఒకటి మాత్రమే వేసాను కారం వేసేటప్పుడు. ఇక్కడ రైస్ కూడా అయితే దగ్గరకు అయితే వచ్చేసిందండి ఉడకటానికి. కర్రీ కూడా అయితే రెడీ అయిపోయింది. Pulao, chicken curry, chicken fry అయితే రెడీ అయిపోయింది. ఇవాళ గారెలు అయితే చేస్తున్నానండి పండగ రోజు స్పెషల్ ఇవేనండి. మా ఇంట్లో Christmas సెలబ్రేషన్ బాగా అయితే జరుపుకున్నాము. అలాగనే కుటుంబ సభ్యులు అందరం కలిసి మందిరానికి అయితే వెళ్ళామండి. అక్కడ కూడా చాలా బాగా అయితే జరిగింది. పిండి అంతా కూడా బాగా అయితే నానిందండి. ఆ తర్వాత ఆయిల్ అయితే వేసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న చిన్న మీకు నచ్చిన సైజులో అయితే చేసుకోనండి. నేనైతే నాకు నచ్చిన సైజులో చిన్న చిన్నగా మీడియం సైజు అయితే చేస్తున్నాను. ఒక పాల కవర్తో కానీ అలాగనే నూనె కవర్ ఉన్నా కానీ ఇలా ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. కొత్త వారైనా నాకైతే చేత్తో అయితే రాదండి, ఇలాగ కవర్ మీద అయితే చేస్తాను. ఒక కవర్ అయితే తీసేసుకొని ఒక చిన్న సైజు గారపిండి అయితే తీసేసుకొని ఇలా విధంగా అయితే ఒత్తేసుకొని అయితే నూనెలో అయితే వేసానండి. నూనెలో వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే వేసుకోవాలండి. ఒకసారి నాకు చేతి మీద అయితే అలానే పడి పడింది. ఈ చలికి ఎంత విపరీతమైన నొప్పి మంటగా అయితే ఉంటుందండి ఆయిల్ పడినప్పుడు అయితే. ఇలా మనం ఆయిల్ దగ్గర అయితే చాలా జాగ్రత్తగా అయితే నిదానంగా అయితే చేసుకోవాలండి. ఇక్కడ రైస్ కూడా అయితే బాగా నీరైతే తీసింది. రైస్ కూడా చూడండి చాలా పొడి పొడికి అయితే వచ్చింది కదా. ఇక్కడ గారెలు కూడా అయితే ఫ్రై అయితే ఉన్నాయి. ఇవండి ఇవాళ వీడియో అయితే Christmas రోజు తీసిన వీడియో అండి. ఇంకా ఫ్యామిలీ మొత్తం కలిసి అయితే కూర్చొని అలా మాట్లాడుకుంటూ భోజనం అయితే చేస్తున్నామండి. దేవుని కృపతో అందరం కలిసి ఇలా హ్యాపీగా ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.